ఎండాకాలంలో మనం బయట వెళ్ళేసి వచ్చిన వెంటనే కానీ ఇంట్లో ఉన్నప్పుడు కానీ ఊరికే దప్పిగ్గా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మనం ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగుతూ ఉంటాము చల్లగా ఉండాలని. అలా కాకుండా ఇలాగ మట్టి కుండలో నీళ్ళు పోసి పెట్టుకొని తాగినట్లయితే దప్పిగ్గా పోతుంది. దాంతోపాటు ఆరోగ్యానికి కూడా మనకి చాలా మంచిది. మాకు దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్కి వెళ్ళాము. నేను మా వారు కలిసి ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తెచ్చుకున్నామని ఇంకా మాకు కావాల్సినటువన్నీ కూడా తీసుకున్నాం అనమాట. మ్యాంగోస్ అయితే ఫస్ట్ అనమాట ఇదే. ఇంతకుముందు వెళ్ళినప్పుడు కూడా వచ్చిన్నాయి ఇక్కడ, కాకపోతే స్వీట్ ఉంటాయో ఉండవు అని తీసుకోలేదు. ఇప్పుడు కొద్దిగా పెద్దగా ఉన్నాయి, చూడ్డానికి కూడా బాగున్నాయి అన్నమాట. స్వీట్ ఉంటుంది అని నమ్మకంతో తీసుకున్నాము, కానీ చాలా స్వీట్గానే ఉన్నాయి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే క్యాబేజీ పచ్చెనగపప్పుతో కర్రీ చేశాను. ఇంకా అలాగే టమోటాలు వేసి దగ్గరగా కోడిగుడ్డు కర్రీ చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది ఎగ్ కర్రీ అయితే. పాపకైతే హాఫ్ డే స్కూలు 1 o'clockకే వచ్చేస్తుంది. బాబుకి ఈవినింగ్ దాకా స్కూల్ అనమాట. 4:30కి వస్తాడు బాబు అయితే వచ్చాడు. ఇంకా వచ్చిన తర్వాత స్నానం చేశాడు. ఇంకా మ్యాంగోస్ చూసి మిల్క్ షేక్ కావాలంటే చేసి ఇచ్చాను అనమాట.